మనవాళ్ళు కూడా ఇటు తాగి మందు కొనుక్కొని ఇటు తాగి చచ్చాడు అనేది ఏఐలో అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాలి సార్. ఎక్స్పర్ట్స్ ఎవరిని ఉంటే వాళ్ళు తయారు చేసి వదలండి అయ్యా ఇలాంటి. మనవాళ్ళు కూడా ఇటు తాగి మందు కొనుక్కొని ఇటు తాగి చచ్చాడు అనేది ఏఐలో అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాలి సార్. ఎక్స్పర్ట్స్ ఎవరిని ఉంటే వాళ్ళు తయారు చేసి వదలండి అయ్యా ఇలాంటి. మనవాళ్ళు కూడా ఇటు తాగి మందు కొనుక్కొని ఇటు తాగి చచ్చాడు అనేది ఏఐలో అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాలి సార్. ఎక్స్పర్ట్స్ ఎవరిని ఉంటే వాళ్ళు తయారు చేసి వదలండి అయ్యా ఇలాంటి.
ఫోన్ పే చేస్తాడా?
అందుకే కదా టైం వచ్చింది. టైము లొకేషన్ అన్నీ తెలుసు.
ఏం కొన్నాడు అది?
ఇది వాట్కా.
పని చేయలేదు స్కానర్.
బకార్డి బకార్డి.
ఎంతది?
350.
తీసేరా ఇంకెందుకు, డౌన్లోడ్ చేసి.
బండిలో చూడండి, బండిలో చూడండి.
వాట్కాన్ అది.
White rum, white rum sir.
రమ్మ.
Bacardi white rum అండి, వైట్ రమ్ అండి. బండి ఇక్కడ ఎక్కడో పెట్టారు.
అక్కడ ఉందా? వెనక్కి ఉంది, అవతల ఉందా?
అక్కడ మన కారు పెట్టిన చోట పెట్టారు.
అవతల.
మన కారు పెట్టిన దగ్గర పెట్టారండి.
డోర్ సీసీ కెమెరాలో పడతా.